Welcome to our channel. మీకు mokalla noppulu ఉన్నాయా? అలా అయితే అసలు మీకు మోకాళ్ళ నొప్పుల కారణాలు అంటే ఎందుకు వస్తున్నాయో తెలిస్తే ఈరోజు నేను చెప్పబోయే రెమెడీతో మీరు ఈజీగా మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి బయటపడొచ్చు అని చెప్పేసి అంటున్నారు senior homeo physician doctor Chetan Raj గారు. సో సార్ ద్వారానే విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం సార్, చిన్న ఏజ్లోనే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వస్తున్నాయి సార్. పిల్లలు ఉంటారు కదా సార్, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు బ్యాగులు యాక్చువల్లీ తల్లిదండ్రులు పైకి తీసుకుని వెళ్తారు, మెట్లపై నుంచి స్టెప్స్ ఎక్కుతారు. బట్ అట్లా ఎక్కుతున్నా కూడా పైకి వచ్చిన తర్వాత మాకు మోకాళ్ళ నొప్పులు అంటే నొప్పి వస్తుంది కాలు అని చెప్పేసి పిల్లలు అంటున్నారు. అట్ the same time ఇదే సిచ్యువేషన్లో ఆఫీస్ నుంచి నాలాంటి వాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళగానే కంపల్సరీ థర్డ్ ఫ్లోర్, నేను ఉండే థర్డ్ ఫ్లోర్ సార్, మెట్లు ఎక్కుతా ఉంటే అప్పుడప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మీరు చెప్పారు నాకు చిన్న రెమెడీ చెప్పారు, ఆ రెమెడీ ఇప్పుడు మన ప్లేస్లో కూడా చెప్పండి, నాకు తగ్గింది. సో ఈ విషయాలన్నీ అసలు కారణాలు ఏమై ఉండొచ్చు, అసలు ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఎలాంటి రెమెడీ పాటించాలి?
మీ బరువు ఎంత ఉంది?
Seventy four sir.
Seventy four ఉంది కదా, నా బరువు కూడా సెవెంటీ ఫోరే ఉంది. కానీ మీరు ఒకటి చూడండి, మనది సెవెంటీ ఫోర్ ఉన్నా సరే మనకు మీరు ఇప్పుడు జస్ట్ మెట్లు ఎక్కితే జర్రా మోకాలు నొప్పి అనిపించింది, మీరు నాకు అడిగినరు, నేను మందిచ్చినా తగ్గిపోయింది. కానీ ఏమైతుందంటే ఒక్కొక్కసారి ఎప్పటి నుంచో ఉంటాయి, సతయుగం నుంచి ఉంటాయి కొందరికి, కలియుగం వచ్చింది, అవునా కాదా?
ఓకే సార్.
ఇప్పుడు వాళ్లకు ఎందుకు వస్తాయి? ఒకటి స్టార్టింగ్ లా రాంగానే డిలే చేస్తారు ట్రీట్మెంట్కి.
ఓకే.
ఏ ఏముంది ఎల్లుండి పోయి తీసుకుందాం మందు, మళ్ళా
ఫస్ట్ నేను చేసిన పని అదే సార్, మీరు నాకు ఇదే విషయం కూడా చెప్పారు.
ఇగ్నోర్ చెయ్యకండి. ఇగ్నోర్ చేస్తే లోపట ఉన్న ప్రాబ్లం పెరుగుకుంటా పోతుంది, అవునా కాదా? అట్లా పెరుగుకుంటా పోతే ఏమైతది? ఆ నొప్పి పెరుగుతుంది. నొప్పి పెరుగుడు పక్కకి పెడితే లోపల ఏదైతే మోకాలది జాయింట్ ఉంటది అది కూడా ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
మెల్లగా ఆస్టియో ఆర్థరైటిస్ వస్తుంది. మెల్లగా ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల దానికి గ్రేడింగ్ చేంజ్ అవుతుంది, రోగం పెరుగుతుంది, డీజనరేషన్ అవుతుంది, లిగమెంట్ల ప్రాబ్లం వస్తుంది, కార్టిలేజ్ లో ప్రాబ్లం వస్తుంది. అట్లాంటప్పుడు ఏమైపోతుంది? పోతే ఎక్కడన్నా ఎవరికన్నా చూపించుకుంటే ఆపరేషన్ చేయాలి, మస్తు డ్యామేజ్ అయింది.
ఓకే,
ఆ డ్యామేజ్ వరకు మీరు ఎందుకు ఆగాలి, అవునా కాదా? ఇప్పుడు ఏదైనా కారు ఉందనుకోండి, రెగ్యులర్ గా ఆయన హైవే మీద పోతాడు. ఆయన ఏం చేస్తాడు? కొంచెం ప్రాబ్లం రాగానే రిపేర్ చేయించుకుంటాడు. ఎందుకంటే హైవే మీద పోతున్నా రిస్క్ ఉంటది, ఏమైనా అయితే పరేషాని, అవునా కాదా?
ఎస్,
అదే లోకల్లో నెలకు ఒకసారి మూడు సార్లు నాలుగు సార్లు తీసేటోళ్ళు ప్రతి ఒక్కరు రోజు కార్లో తిరిగారు. ఎందుకు? అరే పెట్రోల్కి ఎనిమిది వేలు అవుతాయిరా, రోజు తిరిగితే వద్దు, నేను మెట్రోలో పోతా, సినిమా బుక్ చేసుకున్న సండే టికెట్లు, ఇప్పుడు మన ఫ్యామిలీ తోటి పోదాం. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, మూడు నాలుగేళ్లకి ఒకసారి సర్వీసింగ్ చేపిస్తారు కార్ది. అప్పుడు ఏమైతుంది, సినిమాకి టైం అయింది, హాఫ్ అన్ అవర్ ఉంది, ఇప్పుడు అయిపోతుంది సినిమా, తొందరగా పోన్ పోన్, ఎగ్జాక్ట్ పది నిమిషాలు ఉంది సినిమాకి, బండి ఖరాబ్ అవుతుంది రోడ్ మీద.
ఓకే.
దాన్ని అక్కడే వదిలేసేయలేము, పోలేము. అవునా కాదా?
Yes sir.
అవుతుందా కాదా? మీ మోకాలతోటి మీరు అదే పని చేస్తున్నారు. మోకాలకి కూడా రెగ్యులర్ సర్వీసింగ్ కావాలి. దాని అర్థం ఏంది? పోయి ఆయిల్ చేంజ్, అది చేంజ్, ఇది చేంజ్ కాదు. రోజు హాఫ్ అన్ అవర్ నడవండి. అవునా కాదా? రోజు హాఫ్ అన్ అవర్ నడిస్తే జరా గట్టిగా ఉంటాయి బోన్లు. ఫస్ట్ ఈ కూల్ డ్రింకులు తాగుడు మానండి.
ఓకే.
ఎందుకు? కూల్ డ్రింక్ సోడా ఉంటది కదా, అది మీ మోకాల్లో ఉన్న కాల్షియం తగ్గిస్తది.
Okay.
Over a period of time మోకాల్లో ఉన్న కాల్షియం తగ్గుతది. మళ్ళా ఇంకోటి ఏంది అంటే టైంకి పడుకోండి. దేవుడు శరీరం ఇచ్చిండు, ఇచ్చడం వరకే దేవుంది పని, దాన్ని మెయింటైన్ చేసుకోవడం మన పని. అవునా కాదా? టైంకి పడుకోండి, టైంకి లేవండి. మనిషికి రెస్ట్ ఉంటేనే మనిషిది శరీరం కరెక్ట్ గా పనిచేస్తది.
ఓకే.
ఎనిమిది గంటలు పడుకోండి. లేదు నేను వెబ్ సిరీస్ చూస్తాను, ఇవాళ నైట్ అవుట్ చేస్తాను, పెద్ద పాప్కార్న్ డబ్బా పెట్టుకుంటాను, దాని పక్క కూల్ డ్రింక్ తాగుతా అంటే పని నడవదు.
ఓకే.
కరెక్ట్ కదా?
Correct sir.
ఇవి ఫాలో చేయాలి. ఇవి ఫాలో చేయడం కుదరలేదు అనుకోండి, అరే పిల్లలు ఉన్నారు, పైసలు సంపాదించాలి, డ్యూటీకి పోవాలి, పదహారు గంటలు పని చేపిస్తుండు, ఇంటికి రావాలి, తినాలి, ఇటువంటి కష్టాలు జెన్యున్ కూడా ఉంటాయి కొందరు.
Yeah! Okay.
జెన్యున్ కష్టాలు ఉంటే మీరు ఏం చేయాలి? మీరు ఎట్లయినా టైం తీసి టైంకి నిద్రపోవాలి.
ఓకే.
అన్ని పక్కకు పెట్టండి. మీరే మేనేజ్ చేస్తున్నారు, మొత్తం స్ట్రెస్ ఉంది అంటే కూడా మోకాలు నొప్పులు వస్తాయి. పేషెంట్ వచ్చి మన దగ్గరికి ఏం పని చేస్తారు తెలుసా మీకు? టీచర్ జాబ్ చేస్తారు.
టీచర్ హ్యాపీగా వెళ్తాడు, క్లాసులు చెప్తారు.
టీచర్ జాబ్ చెప్తారు, ఎందుకంటే ఫీమేల్ పేషెంట్ క్లాసులు చెప్తారు. ఇప్పుడు హ్యాపీగా చెప్తారు అని మీరు అన్నారు కదా, కానీ అందరి లైఫ్ అట్లా హ్యాపీ ఉండదు.
Okay sir.
ఎందుకంటే వాళ్ళ ఆయన లేరు, పిల్లలు ఇద్దరిని చూసుకోవాలి, సపోర్ట్కి ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, అమ్మ ఉన్నారు, నాయన ఉన్నారు, కానీ మొత్తం రెస్పాన్సిబిలిటీ సింగిల్ మదర్ కదా, చూసుకోవాలి. మొత్తం ఫ్యామిలీది భారం మోయాలి. మొత్తం భారం మోస్తాము అంటే చూడండి, బరువు ఎక్కువ ఉంటే ఏం ఖరాబ్ అవుతాయి? మోకాలు ఖరాబ్ అవుతాయి.
మోకాళ్ళు.
సైకలాజికల్లీ మొత్తం ఫ్యామిలీది బరువు ఈ మేడం మోస్తున్నారా లేదా?
ఎస్.
ఆ బరువు మీకు కూడా మోకాల మీద పడుతుంది. అవునా కాదా?
ఎస్.
ఏమవుతుంది అప్పుడు? ఆస్టియోఆర్థరైటిస్ వస్తుంది. ఇప్పుడు వచ్చిండ్రు మన దగ్గరికి, గ్రేడ్ త్రీ ఉండే, ఆపరేషన్ ఇప్పుడే చేయించుకోండి సార్, నేను ఆపరేషన్ చేయించుకుంటే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? రెండు మూడు నెలలు ఇంటికాడ ఉండాలి, జీతం వస్తేనే పని నడుస్తుంది, ఇల్లు నడుస్తుంది. ఎవరిని అడగాలి అని అనుకోవట్లేదు నేను, నాకు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి, కానీ నాకు వద్దు.
Okay. ఓకే.
ఎందుకంటే ఆపరేషన్ తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు కూడా అవుతున్నాయి కొందరికి.
ఎస్.
అవునా? పేషెంట్ చెప్తుండ్రు, నేను చెప్తలేను, పేషెంట్ చెప్తుండ్రు అని డాక్టర్లు కూడా చెప్తున్నారు మాకు.
Okay.
మీరు బరువు కంట్రోల్లో పెట్టుకోవాలి ఆపరేషన్ అయినాక, మీకు కరెక్ట్గా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, దానికి ఉన్నవి అన్ని పాటించాలి.
ఓకే.
సార్ ఇన్ని కష్టాలు ఉన్నాయి. ఎప్పుడు ఇప్పుడు మాకు ఇరవై ఐదో తారీఖు నుంచి ఫస్ట్ వచ్చినప్పుడు వరకు ఎట్లా గడుస్తుంది తెలియదు.
ఓకే.
ఎందుకంటే శాలరీ వస్తుంది, పైసలు అయిపోతాయి, అన్నీ అయిపోతాయి. పిల్లలది ఎడ్యుకేషన్ కూడా ఉంది. ఇంకా పిల్లలేమో ఒక బాబు ఇంజనీరింగ్ చేస్తుండు, కూతురేమో ఇంటర్లో ఉంది.
ఓకే.
మేము వారం తర్వాత తిరుపతి పోతున్నాం, వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోతున్నాం.
కింద నుంచి పై వరకు నడవాలి.
నాకు నడవాలని ఉంది, అట్లాంటి మందు ఇవ్వండి. నేను ఒక్కటే చెప్పిన, ఏడికి పోతున్నారు? వెంకటేశ్వర స్వామి దగ్గర పోతున్నారు.
ఎస్.
అది నా బాధ్యత కాదు, మీరు కిందికెళ్ళి పైకి ఎక్కేది ఆయన బాధ్యత. మీరు నా మందు తీసుకున్నా తీసుకోకపోయినా మీరు నడిచి పోతారు, దర్శనం చేసి వస్తారు, మీకు మోకాలు నొప్పి కూడా ఉండదన్నా నేను. మందులు కూడా ఇచ్చినాము, పోయినరు, దర్శనం చేసుకున్నారు, వచ్చిండ్రు, అసలు బాధ అనిపించలేదు.
సార్ ఏం మెడిసిన్ ఇచ్చారు?
ఏం మెడిసిన్ ఇచ్చినా అంటే అది homeopathy medicine, combination of medicines ఇచ్చినాము. కానీ ఇప్పుడు చూడండి, మీరు అన్నారు ఏం మెడిసిన్ ఇచ్చిండ్రు, కొండ మొత్తం ఎక్కేసి దిగిండ్రు, ఏమైనా
ఎస్ సార్. అన్ని మెట్లు ఎక్కాలంటే మినిమం అంటే అవును సార్, ఆయన సంకల్పం ఒకటి ఉంది ఎక్కాలి అని చెప్పేసి.
ఎనిమిది వేల మెట్లు ఉంటాయి.
At the same time medicine కూడా మనం వేసుకోకపోతే ఆ ప్రాబ్లం అయితే కొంచెం పెయిన్ ఉంటుంది కదా. సో ఆ పెయిన్ తగ్గి ఎక్కిందంటే కదా మెడిసిన్ కూడా మనకు బెస్ట్గా పనిచేసిందనే కదా అర్థం.
అయితే ఏంది అంటే మనం ఇక్కడ ఒకటి ఏం చూడాలంటే స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంది పేషెంట్కి. మనం ఒక కాంబినేషన్ ఆఫ్ మెడిసిన్స్ ఇచ్చినాం, దాంట్లో కొన్ని స్టెఫ్సాగ్రియా అని ఉంటుంది, కార్సినోసిన్ అని ఉంటుంది, క్యాల్కేరియా సల్ఫ్ అని ఉంటుంది, ఫ్లోరిక్ యాసిడ్ అని ఉంటుంది, నాట్రమ్యూర్ అని ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత మనకు కొన్ని ప్లాంట్ డిరైవ్ మెడిసిన్స్ కూడా ఉంటాయి, కెమోమిలా ఉంటుంది, కొలోసింత్ ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత కాల్షియం ఆటమ్నేల్ ఉంటుంది. ఇవన్నీ పిఎల్ పొటెన్సీలో ఇచ్చినాం మనం.
ఓకే.
అన్ని కాంబినేషన్ ఆఫ్ మెడిసిన్స్, మొత్తం ఇంపోర్టెడ్ మెడిసిన్స్ ఇచ్చినాము. ఫస్ట్ టూ మంత్స్ కి ఎనభై శాతం నొప్పి తగ్గింది పేషెంట్ కి. ఐదారేండ్ల నుంచి ఉంది ప్రాబ్లం, ఏండ్లు ఇయర్స్, రెండు నెలలు.
ఐదు ఆరు నెలలది రెండు నెలల్లో తగ్గిపోయింది. అదే సార్, ఫైవ్ సిక్స్ ఇయర్స్ది రెండు నెలలు.
అందరు చెప్తారు కదా హోమియోపతి మెల్లగా పనిచేస్తుంది అది ఇది అనేసి, ఇంత తగ్గింది ఆ పేషెంట్ కి.
ఎస్.
అయితే ఏంది అంటే ఒకటి దేవుంది దయ, మళ్ళా మన మందు, మన మందు కూడా దాని తర్వాతనే పేషెంట్కి నేను మంచిగా అవ్వాలి. పేషెంట్కి ఉన్న పాజిటివ్ థింకింగ్, పేషెంట్కి ఉన్న పాజిటివ్ థింకింగ్ ఏంది, నేను ఆ కొండ ఎక్కాలి, ఏడు కొండలు దర్శనం చేయాలి నేను, అవునా కాదా?
ఎస్.
దాని తర్వాత అదే ఏం చేస్తుంది, బాడీలో ఆ శక్తి ద్వారా తగ్గిపోతుంది. అంతా ఎక్కి దిగిన తర్వాత పేషెంట్కి ఏమొస్తుంది, అరే ఇదే ఎక్కి దిగినా ఇంకా డైలీ నిల్చొని పనిచేయడం ఏంది, అవునా కాదా?
అంతే కదా సార్. ఎస్.
అయితే పాజిటివ్ థింకింగ్. కొందరు ఏం, ఒక పేషెంట్ ఎట్లొచ్చిర్రు తెలుసా మన దగ్గర, mokalla noppi ఉంది, ఓన్లీ గ్రేడ్ టూ ఉంది, అంత నొప్పి కూడా లేదు, మొత్తం రోజు కూర్చొని మోకాలు పట్టుకోవడం, ఒత్తుడు, పిల్లలు ఉంటారు ఐదారు గంటలు ఒత్తురా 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 ఒత్తురా, ఐదారు గంటలు ఒప్పించుకో, నాకు ఏం పని చేయడానికి చేతనైతలేదు, ఏం పని చేయడానికి చేతనైతలేదు అంటే మైండ్ ఏముంది, ఫిక్స్ ఉంది, అవునా కాదా?
ఓకే. ఓకే. Okay.
అప్పుడు దేవుడు వచ్చి చెప్పిన తగ్గదు. మీకు ఉండాలి, నాకు తగ్గిపోయింది నేను నడవాలి అనేసి. ఇప్పుడు ఎన్నో వీడియోలు ఏం చేస్తున్నారు? Power of manifestation, positive thinking.
Yes.
డబ్బులు కావాలన్నా డబ్బులు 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 అని ఆలోచించండి, డబ్బులు నడుచుకుంటా వస్తాయి మీ ముంగట.
ఓకే.
అరే హెల్త్ గురించి ఆలోచించండి, అవునా కాదా?
ఎస్. మనం హెల్తీగా ఉంటేనే కదా సార్ మనం ఏమైనా చేయగలుగుతాం ఫస్ట్.
నేను హెల్దీ ఉన్నా అని ఆలోచించండి, నేను మంచిగా అయిపోతా అని ఆలోచించకండి, నేను హెల్దీ ఉన్నా అని ఆలోచించండి. అప్పుడు ఏమవుతుంది? మంచిగా అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఓకే.
ఈ పేషెంట్కి మనం చెప్పినాము, ఈ పేషెంట్ బరువు వన్ హండ్రెడ్ అండ్ టెన్ ఉంది, మీ బరువు వల్ల కూడా అవుతుంది అమ్మా.
ఓకే.
సార్ బరువు వల్ల అవుతుంది సరే, ఇప్పుడు నేను నడవాలి, జర్ర టైం పడుతుంది. ఇప్పుడు చూడండి కేసు టు కేసు ఎంత తేడా ఉంటుంది.
యెస్.
అది ఇంకా వర్స్ట్ కేసు ఉండే, ఆ పేషెంట్కి రెండు నెలల్లోనే ఎనభై శాతం తగ్గి, ఈ పేషెంట్ది గ్రేడ్ టూ ఉంది కానీ బరువు ఎక్కువ ఉంది,
క్యూర్ అయింది. ఓకే. సో బరువు తగ్గితే ఆటోమేటిక్గా mokalla noppi తగ్గిపోతాయి.
తగ్గిపోవు. మనం మందు ఇస్తాం మోకాలు నొప్పి తగ్గ, జర బరువు తక్కువ పడితే మీకు ఫ్రీ అయిపోతాయి మోకాలు, అవునా కాదా?
Okay. Okay.
ఈ పేషెంట్ కి కూడా నిద్ర కూడా చక్కగా రావడం స్టార్ట్ అయింది. నిద్ర లేకపోతే కూడా మోకాళ్ళ నొప్పులు అవుతాయి. నెగటివ్ థింకింగ్ పోయింది, పాజిటివ్ థింకింగ్ లా మారింది. First two months thirty forty percent ఉండే చేంజ్, ఆ చేంజ్ కూడా గొప్ప. మీకు పని చేసుకోవడానికి వస్తుంది అంటే చాలు కదా, పదిహేను రోజులకి కూడా తగ్గుతుంది హోమియోపతితో. ఇట్లా కాదు ఏండ్లు వాడాలి అది ఇది అనేసి కాదు, ఫాస్ట్ గా పనిచేస్తుంది. ఇట్లా నాలుక పైన వేయంగానే ఒక్క పేషెంట్ కి అయితే ఎట్లా ఉండే అంటే మోకాలు వీల్ చైర్ మీద వచ్చిండ్రు మన దగ్గర. వీల్ చైర్ మీద వస్తే వారం తర్వాత వాళ్ళు యుఎస్ కి వెళ్తున్నారు, వచ్చిండ్రు టూ మంత్స్ కి తీసుకున్నారు. ఫస్ట్ ఏమన్నారు తెలుసా మీకు? నెక్స్ట్ డే నాకు ఎంత ఫ్రీ ఉంది బాడీ అంటే అంత ఫ్రీ ఉంది. ఎందుకు? నేను ఆరేండ్ల తర్వాత ఇవాళ నిద్ర పోయినా, నేను నిద్ర లేకపోతే కూడా mokalla noppi వస్తాయి.
Yes sir.
ఆరేండ్ల తర్వాత నిద్ర పోయినా నేను, నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. వారం తర్వాత మళ్ళా వచ్చి సిక్స్ మంత్స్కి తీసుకొని వెళ్ళిర్రు మందులు.
Okay sir.
అంటే వాళ్ళ పిల్లలు ఏం చేసిర్రు అంటే ఎయిర్పోర్ట్ల దిగేటప్పటి నుంచి వీల్ చైర్ లాగా ప్లాన్ చేసిర్రు.
ఓకే.
కానీ జర ఫ్రీ అయిన బాడీ అయినా వీల్ చైర్ మీద వెళ్ళిర్రు, సరే వెళ్ళిండ్రు. కానీ మనకు అక్కడి నుంచి ఫోన్ చేసి కూడా చెప్పిండ్రు, నాకు ఇంత మంచిగా ఎప్పుడు అనిపించలేదు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంది. ఏమన్నారు తెలుసా అంటే, నేను పెద్ద డాక్టర్ అని చెప్పట్లేదు, పెద్ద పెద్ద మహానుభావులు ఏమన్నారు అంటే, నీకు జీవితాంతం ఇది ఉంటది, నీతో
ఓకే.
జీవితాంతం ఉంటది. నేనన్నా జీవితాంతం మీతో ఏ ఎవరు ఉండాలి? మా ఆయన ఉండాలి సార్ జీవితాంతం. పోతే నేనే ఫస్ట్ పోవాలి,
ఓకే.
పోతే నేనే ఫస్ట్ పోవాలి. అయితే ఈ పేషెంట్కి రుమటాయిడ్ ఆర్థరైటిస్ హోమియోపతి తోటి తగ్గింది. స్ట్రెస్ చాలా పెద్ద ఫ్యాక్టర్ ఉంటుంది.
Okay sir.
ఈ పేషెంట్ వాళ్ళ ఇంట్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చి పదిహేను ఏండ్లు అయింది.
ఓకే.
ఒక్కటే యాక్సిడెంట్ లో అమ్మ, నాయన, వాళ్ళ అన్నయ్య ముగ్గురు పోయిర్రు. దాని తర్వాత ఈ ప్రాబ్లం వచ్చింది.
అంటే తనకి స్ట్రెస్ ఎక్కువైపోయి అంటే వాళ్ళు యెస్.
సడన్ గా ముగ్గురు వెళ్ళిపోయిర్రు ఒక ఫ్యామిలీ నుంచి. దాని తర్వాత ఇట్లా వచ్చింది. అయితే ఇట్లా ఉంటది స్ట్రెస్, బరువు, నిద్ర, ఇవి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అవుతుంది.
Okay sir. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలుకు మీ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్ ఎందుకు వస్తున్నాయి, మనం ఎలా తగ్గించుకోవాలి, హోమియోపతి మెడిసిన్స్‌తో ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్‌గా పనిచేస్తాయని చాలా చక్కగా వివరించారు సార్. Thank you.